వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వల్ల పేదలకు వైద్య విద్య దూరమవుతుందని, ఫీజులు భరించలేనంతగా పెరుగుతాయని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వైకాపా రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి పాముల సురేంద్ర పేర్కొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోట మండలంలోని చిట్టేడు గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు గ్రామంలో వైకాపా రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయరెడ్డి ఆధ్వర్యంలో ఊనుగుంటపాలెం, మద్దాలి, కేశవరం, చిట్టేడు గ్రామాలకు చెందిన కార్యకర్తలతో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంలో భాగంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. సంతకాలు చేసేందుకు జనం క్యూ కట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారని, అయితే వాటన్నిటినీ ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, ఎంపీపీ దాసరి అంజయ్య, జడ్పీటీసీ దాసరి కోటయ్య, దేవారెడ్డి నాగూర్ రెడ్డి, సిద్ధవరం సొసైటీ మాజీ చైర్మన్ సన్నారెడ్డి చెంచు రాఘవరెడ్డి, నేదురుమల్లి హరీష్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, పుట్టా నారాయణ, రఘురామయ్య, శివరామనాయుడు, ఉలస కస్తూరయ్య యాదవ్, తన్నమాల కోటారెడ్డి, నాగూర్ యాదవ్, పాముల సురేంద్ర, కోట మండల మహిళా అధ్యక్షురాలు షేక్ రేష్మా, గోనుపల్లి మస్తాన్, ఉలస కస్తూరి యాదవ్, కర్లపూడి బుజ్జయ్య, కనుపూరు జగదీష్, గంప కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వాటిలన్నింటిని రూపురేఖలు దిద్దుకొని క్లాసులు ప్రారంభించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మనం వైసీపీ గవర్నమెంట్ ఓడిపోవడం జరిగింది. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు వ్యక్తులకి ఈ మెడికల్ కాలేజీలని పేద ప్రజలు చదువుకోకూడదు, వీళ్ళకి విద్య అందకూడదు, విద్యను దూరం చేయాలనే ఒక నిర్ణయంతో, వ్యతిరేక నిర్ణయంతో ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి తలపెట్టాడు. నేను మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని జనంలోకి బలంగా తీసుకుని వెళ్ళాలి, పేద ప్రజలు దీన్ని గట్టిగా వ్యతిరేకించాలి, అందుకని ప్రతి గ్రామం గ్రామంలో మీటింగ్ పెట్టి అందరికీ తెలియపరిచి మన సమన్వయకర్త ప్రతి గ్రామానికి వచ్చేస్తున్నారు. ఇలా దాని ద్వారా కోటి సంతకాలు మనం అందరం పెట్టినట్టయితే వీటిలన్నింటినీ గవర్నర్ కి జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించి తద్వారా ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రద్దు చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన గత ప్రభుత్వంలో పేద ప్రజలు వెన్నంటే ఉన్నాడు. వీటిలన్నింటినీ కూటమి ప్రభుత్వం నీరుగార్చి తుంగలో దొక్కడం జరుగుతుంది. విద్య అయితేనేమి, వ్యవసాయం అయితేనేమి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలని గాలికి వదిలేసి తద్వారా అనేక రకాల విధంగా జనాల్ని మభ్యపెడుతుంది. దీనికి వ్యతిరేకంగా అందరం గట్టిగా గ్రామాల్లో మద్దతు తెలిపి కోటి సంతకాలు అందరం ఒక పట్టుదలతో పెట్టి తద్వారా మద్దతు మనం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టయితే అది అందరికీ మన పిల్లల భవిష్యత్తుకి బాగుంటుందని తెలుపుకుంటూ
మనం ఎక్కువగా దాని మీద చర్చ అవసరం లే.
సర్వీస్ అనేటువంటిది ఉంటది, డబ్బు తీసుకొని సర్వీస్ ఉంటుంది. గవర్నమెంట్ అనేటువంటిది నిస్వార్థంగా చేసేటువంటి సేవే ప్రభుత్వం చేస్తుంది. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ. రాజకీయాల్లో ప్రతి 5 సంవత్సరాలకి మా పార్టీలు మారుతూ ఉంటారు, అధికారాలు మారుతూ ఉంటాయి. కానీ ప్రజలు, ప్రజల సేవ అనేటువంటిది మారకూడదు అనేటువంటి ఒకే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎవరన్నా అధికారంలో ఉండి ఇది ప్రభుత్వంలో ఉండాలి అంటున్నారు. అదే కాలేజీలు తెచ్చింది ప్రభుత్వం తరఫున నడపండి అంటున్నారు, ప్రైవేట్ పరం చెయ్యొద్దు అంటున్నారు. కాలేజీలు వద్దనడం లేదు ఆయన. ఈ కాలేజీలు రన్ చేయండి, ప్రభుత్వ పరంగా రన్ చేయండి, అంతేగాని ఇంకేం కాదు. ఇది మీరు అర్థం చేసుకునే దానికి, దాన్ని ఒప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మన రాబోయే తరాలకి మంచిది అని మీకు అనిపిస్తే ఈ కోటి సంతకాల్లో మీరు భాగస్తులు కావాలి. అలా అనిపించలేదు, అది వేరే సంగతి. దానికి ఇష్టపడ్డ వాళ్ళకే చెప్తున్నాను, మీ కుటుంబాలు మీ భావి తరాలని మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని ఈ కోటి సంతకాల సేకరణలో మీరు భాగస్వామ్యం కావాలని మన చిట్టేడు, ఊనుగుంటపాలెం, మద్దాలి కండ్రిగ వాళ్ళ వరకే వచ్చాము. ఎందుకంటే ఇది మనం ఏ కార్యక్రమానికి సంతకం పెడుతున్నాము అనేటువంటిది మీకు తెలియాలని చెప్పాను. వాళ్ళు ఏదో పిలిచారా, మేమేదో సంతకాలు పెట్టాం అనేది ఉండకూడదు. మీకు ఎందుకు పెడుతున్నాము, మనకు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీ
ఎక్కడ ఏమి లేదు. అదిగో అంటారు, ఇదిగో అంటారు. ఒక్క సంవత్సరం కాలం పాటు దురదృష్టకరమైన వాతావరణం ఏంటంటే అన్నం పెట్టే అన్నదాతలు కూడా ఒక సంవత్సరం కాలం పాటు మరి నామం పెట్టి కేవలం 1.5 సంవత్సరం అవుతుంటే ఒక 5,000 రూపాయలు. ఆ రోజు మాటల్లో సంబంధం లేకుండా కేంద్రంతో 20,000 రూపాయలు వేస్తానని చెప్పారు. ఒక సంవత్సరం నామం పెట్టారు, 6 నెలలు కూడా అయిపోతుంది. 5,000 రూపాయలు మాత్రమే అన్నదాతలకు ఏర్పాటు చేయడం ఈ దుర్మార్గమైనటువంటి కూట ప్రభుత్వం విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మాయ మాటలు చెప్పే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతం లేదు, మతం లేదు, కులం లేదు అని చెప్పి అందరూ సహాయం చేశారు. ఈరోజు చూస్తున్నాం, గమనిస్తున్నాం, బుడ్డ బుడ్డ లీడర్లు ఏమి స్థాయి కూడా లేదు, ఏందో ఎక్కడో లైట్ వెలిగితే వీళ్ళు కూడా ఏందో పెద్ద మహానాయకుల్లాగా మా కార్యకర్తలను, నాయకులు బెదిరిస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ పెట్టారు, అన్ని రికార్డ్ అవుతున్నాయి.
ఖచ్చితంగా ఈరోజు చేస్తున్నటువంటి వీళ్ళు పుడింగి చేష్టాలు 10 రెట్లు రుణం తీర్చుకుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వదిలిపెట్టే ప్రశ్నే ఉండదని కూడా నేను మనవి చేస్తున్నాను. రికార్డ్ అవుతుంది. మా ప్రీతం నాయకులు సమన్వయం పాటించమంటారు. ఆ ఉద్దేశంతో తప్ప వేరే ఆలోచన లేదు. పెద్దల సహకారం తీసుకొని ప్రతి కార్యకర్తని, నాయకుల్ని మేము ఇక్కడ నుంచి గ్రామాల్లోనే ఉంటాం. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చాం. మీరు ఏం చేశారంటే దుర్మార్గం, లూటీతనం, దోచుకోవడం, కనీసం ఒక ట్రాక్టర్ మట్టెత్తుకోవాలంటే కూడా అన్యాయమైన పరిస్థితుల్లో కేసులు పెట్టడం, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని టార్గెట్ చేసేసి తప్పుడు కేసులు పెడుతున్నారు. రేపు చేతకావా ఇదే డిపార్ట్మెంట్లు 10 రెట్లు మనల్ని ఇంప్రెస్ చేసుకునే దానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతాయని కూడా నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి సోదరులారా, కష్టకాలంలో ఉన్నాం మనం. మన ప్రియతమ నాయకుడు, మనసున్న వ్యక్తి, పరిపాలన దక్షులు, పేద ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి భారతదేశ చరిత్రలో ఎక్కడ దొరకరు. ఈరోజు మనకు ఒక అదృష్టం, ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి కదిలారంటే వేలాది మంది, లక్షలాది మంది మరి పోగవుతున్నారంటే ప్రజల హృదయాలు గెలిచినటువంటి గౌరవనీయులు, మనసున్న చక్రవర్తి మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీలో ఉండడమే ఒక అదృష్టం, ఈ పార్టీలో పనిచేయడం పూర్వజన్మ సుకృతం అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎంత గొప్పగా పరిపాలించారు, చెప్పిన ప్రకారం చేశారు. విపత్కరమైన పరిస్థితి కరోనా. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ కరోనా భూతం చూపించేసి సంవత్సరం కాలం పాటు బాగుంటేనే ఏం చేయలే, ఆ కరోనా భూతం చేసి 5 సంవత్సరాలు జీరో చేసి పెట్టి ఏం చేస్తా నేను, కరోనా ఉంది వచ్చేసి నేనేం చేయలేకపోయినాని పేద ఏడుపులు ఏడు చేస్తాడు. చెప్పేది ఒకటి, ఏది కూడా చేసిన వాతావరణం లేదు.